హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మనం మార్గన్ the black devil movie యొక్క రివ్యూ చూద్దాం. వైవిధ్యమైన కథల పాత్రలో ప్రయోగాలు చేస్తుంటారు విజయ్ ఆంటోనీ. ఆయన నటించే ప్రతి సినిమా తెలుగులోనూ విడుదలవుతుంది. తాజాగా ఆయన నటించిన crime thriller Morgan the Black Devil Tamil, Telugu భాషలో ఒకేసారి విడుదలై ఈ చిత్రం ఎలా ఉంది, ఎలా ఎలా ఏంటి అని థ్రిల్ వచ్చిందా లేదా అనేది ఇప్పుడు మనం వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. హైదరాబాద్లో హైదరాబాద్లో రమ్య అనే యువతి దారుణ రీతిలో హత్యకు గురవుతుంది. కథ స్టార్ట్ అయి స్టార్టింగ్లోనే శరీరం అంతా కాలిపోయినట్లుగా నలుపు రంగులోకి మారి ఉన్న ఆమె మృతదేహాన్ని ఓ చెత్త కుప్పలో కనుగొంటారు. దేశవ్యాప్తంగా సంచలనమైన ఈ కేసు ముంబై అడిషనల్ డీజీపీ అయిన ధ్రువ కుమార్ అంటే విజయ్ ఆంటోనీకి అనమాట దృష్టికి వస్తుంది. గతంలో తన కూతురు కూడా ఇదే రీతిలో హత్యకు గురవడంతో రమ్య కేసును వ్యక్తిగతంగా తీసుకుంటాడు ధ్రువ. దాన్ని స్వయంగా పరిష్కరించేందుకు హైదరాబాద్ పోలీస్ శాఖ సహకారంతో అనధికారికంగా టీంతో రంగంలోకి దిగుతాడు. హత్యకు సంబంధించిన చిన్న చిన్న ఆధారాల సాయంతో డి అరవింద్ అజయ్ అంటే అజయ్ దిశాన్ అనే కుర్రాన్ని అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభిస్తాడు. ఈ క్రమంలో అరవింద్ అమ్మాయిల హత్యలకు సంబంధించి కొన్ని అనూహ్యమైన విషయాలు వెలుగులోకి వస్తాయి. మరి అవేంటి? నగరంలో జరుగుతున్న హత్యలకు అరవింద్కు ఏమైనా సంబంధం ఉందా? ధ్రువ కూతుర్ని హత్య చేసింది ఎవరు? ఈ కేసును పరిష్కరించే క్రమంలో ఆయనకు ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి అన్నదే మిగిలిన కథ. ఈ కథ ఎలా సాగిందో ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఒకే పదంలో సాగుతూ ఉంటాయి. ఒకే రీతిలో జరిగే హత్యలు, వాటి వెనుక ఓ ముసుగు వ్యక్తి ఉండటం, అతన్ని పట్టి పట్టుకునేందుకు హీరో చేసే ప్రయత్నం, ఈ క్రమంలో తన తెలివితేటలతో అసలు నేరస్తుని పట్టుకోవడం. ఈ చిత్రం ఆరంభమైన తీరు చూస్తే అది కూడా దాదాపు అదే పదంలో సాగుతుందని అర్థమవుతుంది. టైటిల్ కార్డ్స్ పడకముందే రమ్య హత్య ఎపిసోడ్తో కథలో సీరియస్నెస్ ఏంటో క్లారిటీ ఇచ్చేశాడు దర్శకుడు. కథానాయకుడు ఇలా కేసు టేకప్ చేయగానే తన వద్ద ఉన్న ఆధారాలతో అరవింద్ను అనుమానితుడిగా గుర్తించి టక్కున విచారణకు తీసుకొచ్చే వచ్చేయడం చూస్తే ఈ కేసు ఇంత తేలికగా ఓ కొలిక్కి వచ్చేసిందా అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ అక్కడ నుంచే కథలోని కొత్త కోణం బయటకు వస్తుంది. అది ఏంటంటే ఇది రెగ్యులర్ క్రైమ్ థ్రిల్లర్ పదంలో సాగే కథ కాదని అర్థమవుతుంది. విచారణ క్రమంలో అరవింద్ పాత్రలోని సాధారణ శక్తి సామర్థ్యాల గురించి హీరోకి అర్థం అవ్వడం, ఈ క్రమంలో అతను తన గతాన్ని పరిచయం చేయడం కథను ఆసక్తికరంగా మారుస్తాయి. అయితే ఈ క్రమంలో బయటపడే కొన్ని అంశాలు అప్పటిదాకా జరిగిన హత్యలతో అరవింద్కు సంబంధం ఉన్నట్లు అనిపించినా ఇంటర్వెల్కు వచ్చేసరికి దీనిపై అటు హీరోకి ఇటు ప్రేక్షకులకు ఒక స్పష్టత వచ్చేస్తుంది. అది ద్వితీయార్థంపై ఆసక్తిని రెట్టింపు చేస్తుంది. అంటే ఇంటర్వెల్ తర్వాత విరామం ఘట్టం వచ్చిన థ్రిల్కు తగ్గట్టుగానే ద్వితీయార్ధం కూడా రసవత్తరంగానే మొదలవుతుంది. కానీ హీరో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఊపందుకున్నప్పటి నుంచి కథలో వేగం మందగిస్తుంది. ముఖ్యంగా కథకు కీలకమైన హీరో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అంత ప్రభావవంతంగా అనిపించదు. అలాగే అతను కేసు విషయంలో సొంత తెలివితేటలపై ఆధారపడకుండా పూర్తిగా అరవింద్ శక్తి సామర్థ్యాన్ని నమ్ముకుని ముందుకెళ్లడం వల్ల థ్రిల్ పంచాల్సిన ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వీక్గా మారిపోయిన అనుభూతి కలుగుతుంది. అరవింద్ తనకు అసాధారణ శక్తులతో హత్య చేసు హత్య కేసులోని కీలక విషయాల్ని బయట పెట్టే తీరు ఆరంభంలో థ్రిల్లింగ్గా అనిపించినా ఓ దశ దాటాక దర్శకుడు మరీ సినిమాటిక్గా లిబర్టీ తీసుకున్నాడేమో అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ కాస్త సాగదీశాడేమో అనిపిస్తుంది. సైకో కిల్లర్ ఎవరన్నది ప్రేక్షకులకు స్పష్టత వచ్చినా అతను అలా చేయడానికి వెనుకున్న కారణం ఏమంత కొత్తగా ఉండదు. ఇది ఎలా ఉందంటే ఎవరెలా చేశారంటే ఈ ఈ మూవీలో ఈ తరహా కథలు విజయ్ ఆంటోనీ కొట్టిన పిండే. ఇందులో నటుడిగా తనకు సవాల్ విసిరే అంశాలేమీ లేవు. పోలీస్ పాత్రకు తగ్గట్టు ఆద్యంతం సీరియస్గా ఒకే లుక్లో కనిపించారు. అజయ్ దిశానా పాత్రకు కథకు కొత్తదనాన్ని అద్దింది. ఆరంభంలో సైకో కిల్లర్ కిల్లర్ల ప్రతినాయక ఛాయలున్న పాత్ర కనిపించిన తను ద్వితీయార్థానికి ద్వితీయార్థానికి వచ్చేసరికి ఓ మినీ సూపర్ హీరోలా అల అలరించాడు. సముద్రకని అతిథి పాత్రలా ఇలా మెరిసి ఇలా మాయమయ్యారు. విజయ్ సాయపడే పోలీస్గా బ్రిగిడా సాగా ఆకట్టుకుంటుంది. ప్రీతిక, వినోద్ సాగర్, దీప్సిక దీప్సిక తదితరులు పాత్రల పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు కథను ఆరంభించిన తీరు ఆకట్టుకున్న ఆకట్టుకున్నా ముగించిన విధానం సంతృప్తినివ్వక నివ్వదు. విజయ్ ఆంటోనీ సంగీతం సంగీతం కథకు అదనపు జల బలాన్నిచ్చింది. యువ ఛాయాగ్రహణం ఆకట్టుకుంటుంది. నిర్మాణ విలువలు కథకు తగ్గట్టుగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.